ఏదైనా ఒక ఇండస్ట్రీకి వచ్చే ముందు వాళ్ళ వెనక ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉంటేనే వస్తున్నారు. నేను ఆ క్వశ్చన్ ఎందుకు అడిగినా అంటే, బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా లేకపోతే స్టార్ట్అప్ స్టార్ట్ చేయాలన్నా చాలా కష్టమైన పని. అట్లా మీ బ్యాక్గ్రౌండ్ ఏం మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు?
బ్యాక్గ్రౌండ్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి అయితే ఏదీ లేదు, లైక్ ఎవరు సపోర్ట్ లేదు.
ఓకే. అంటే మీరు ఇప్పుడు do or die situation అన్నారు కదా, ఏంటి అసలు? అంటే బిజినెస్ ఇన్ ఇంత పర్టికులర్గా డెడ్ ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే నేను బిజినెస్ చేయాలని ఎందుకు అనుకున్నారు అట్లా?
ఎందుకు అంటే మీరు మా ప్రీవియస్ వీడియోస్ కానీ మా ఇన్స్టా రీల్స్ కానీ చూసింటే మీకు అర్థమవుతుంది. మా parents business twenty five years నుంచి వాళ్ళు చిట్స్ బిజినెస్ చేశారు.
ఓకే.
సో వాళ్ళ బిజినెస్ లాస్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. చెప్పాలి అంటే లైక్ నన్ను తమ్ముడిని ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారు. మాకు ఆ రోజు లైక్ ఏం చెయ్యాలో ఐడియా లేదు. చాలామంది వచ్చి మా దగ్గరికి మమ్మల్ని అడిగేవాళ్ళు. మాకు అసలు ఏ ఐడియా లేదు, వాళ్ళు ఏం చేశారు, ఏమైంది ఏమీ తెలీదు.
ఓకే.
మా లైఫ్ ఎలా అయిపోయింది అంటే like born with a silver spoon నుంచి లైక్ రోడ్ మీదకి వెళ్ళిపోయింది డైరెక్ట్. మంచి లగ్జరియస్ లైఫ్ నుంచి ఒక్కసారి రోడ్ మీదకి వెళ్ళిపోతే లైక్ తీసుకోవడానికి అది చాలా కష్టము.
చాలా కష్టం. అంటే ఒక చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వచ్చినాక మళ్ళీ కింది స్థాయికి పడిపోయినా కూడా ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయొచ్చు, మనకి ఎట్లా పైకి రావాలి.
మెయింటైన్ చేసి
కానీ బార్న్ విత్ గోల్డెన్ స్పూన్ అంటున్నారు మీరు.
yeah born with silver spoon I can say.
Okay.
ఎందుకంటే ఎప్పుడు మంచి చదువు చదివిపించారు, కారు ఉండే, ఇల్లు ఉండే, ఎవ్రీథింగ్ వాజ్ గుడ్.
ఓకే.
పేరెంట్స్ మంచిగా చూసుకుంటుండే, స్కూల్కి వెళ్ళిన అంటే లైక్ ఇంకే వేరే ఏది తెలీదు మాకు. కొంతమంది ఉన్న వాళ్ళతోటే మంచి హ్యాపీగా ఉన్నాం అన్ని రోజులు.
ఓకే.
ఒకటే ప్లేస్లో ఉన్నాం, ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి ఒకటే ప్లేస్లో ఉన్నాం మేము.
సో అంటే మీ పేరెంట్స్ చీట్ చేయబడ్డారు కాబట్టి వాళ్ళ బాధ్యతను మీరు తీసుకున్నారు అంతేనా?
వాళ్ళ బాధ్యత తీసుకుందామని అయితే మొత్తం చెప్పలేము, బట్
ఓకే.
ట్రై చేస్తున్నాము.
end of the day మా గోల్ ఏంటిది అంటే, చాలా మాటలు అన్నారు యాక్చువల్లీ, ఆ మాటలు పడలేకపోయాము.
Okay.
ఎందుకు అంటే ఏదన్నా లైఫ్లో అయితే చచ్చిపోవడం ఒక్కటే సొల్యూషనా? చచ్చిపోమని చెప్పారు. ఎందుకు మీరు బ్రతుకున్నారు అంటే మాకు తెలీదు,
ఎవ్వరూ మాకొచ్చి డబ్బులు ఇచ్చింది ఏమీ లేదండి. మాకెప్పుడు ఎవరు ఏం చెప్పలేదు. మా పేరెంట్స్ తోటి వాళ్ళకున్న ఇష్యూస్కి వాళ్ళు వెళ్ళిపోయినాక వాళ్ళు మాకు మెసేజెస్ పెట్టారు, ఎందుకు మీరు బతుకుండడం, చచ్చిపోండి.
చచ్చిపోండి, చంపేస్తాము, పోలీస్ స్టేషన్లో వేస్తాము.
ఓకే. ఓకే.
మేం మేం చేస్తే తప్పు వాళ్ళు అనడం కరెక్ట్. మాకు తెలియని దానికి మమ్మల్ని ఇరికియడం అనేది that is wrong.
మా పేరెంట్స్ చేసింది తప్పు కాదు అని మేము అనట్లేదు,
మేము అనట్లే,
Okay.
వాళ్ళు చేశారు, వాళ్ళు అనుభవిస్తున్నారు, ఈవెన్ వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు, ఇప్పుడు వాళ్ళు జైల్లో ఉన్నారు.
చేసింది వాళ్ళనను నేను.
కానీ వాళ్ళ దగ్గర ఏం లేవు, ఆల్రెడీ ఉన్నవన్నీ అమ్మేసి ఎంతవరకు సెటిల్ చేయగలరో చేశారు.
కానీ వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే మాకు ముందు చెప్పకపోవడం.
మాకు ము- అంటే అన్ని పోయి కూడా we are still trying something. అన్నీ ఉన్నప్పుడు ఏం చేయలేకపోయాము మాకు తెలిసింటే. అందరు అంటున్నారు మీకు తెలిసే చేస్తున్నారు, మీకు ఆల్రెడీ చాలా ఉన్నాయి ఆల్రెడీ. ఈ సెటప్ చేసింది కూడా మేము మా డబ్బులు తీసుకొని వెళ్ళి చేశారు.
ఓకే.
అంటే ఇది తెలిసాక, తెలియక ముందు ఇంకా చాలా మాటలు అన్నారు, తెలిసాక ఇలా అంటున్నారు. అంటే ఎండ్ ఆఫ్ the day ఏదో ఒకటి అంటారు జనాలు,
అంటే జనాలకి ఏం జరుగుతుందో తెలుసుకోవాలని క్యూరియాసిటీ ఉంటది కదా! ఇప్పుడు కూడా మా ఇన్‌స్టా రీల్స్ అవి చెక్ చేస్తుంటారు. మా ప్రొఫైల్స్ చూస్తుంటారు.
చూస్తుంటారు.
మనకి స్టోరీస్ చూస్తే తెలుస్తుంది కదా! ఎవరు చూసారు అని.
అవును. అవును.
వాళ్ళు చూస్తుంటారు. మా మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అంటున్నారంట, మీ ఫ్రెండ్ వాళ్ళు మా డబ్బులే తీసుకొనెళ్లి పెట్టుకున్నారు అని. లేదు, మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మేము చూపించచ్చు.
ఇప్పుడు
కానీ ఇప్పుడు ఆన్సర్ చెయ్యలేక కాదు. సి వాళ్ళవి డబ్బులు వాళ్ళు పోగొట్టుకున్నారు, వాళ్ళ బాధ మాకు అర్థమవుతుంది, మా బాధ కూడా అర్థం చేసుకోవాలి కదా.
సో, అంటే అంటే మీ ఫాదర్ అండ్ మదర్ ఏం చేశారో మీకు తెలీదసలు. యాక్చువల్ ఐడియా లేదు.
అస్సలు ఐడియా లేదు మాకు.
వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారిప్పుడు. ఆ ఇబ్బందులు చూసి మీరు ఫర్దర్‌గా మేము ఇబ్బంది పడొద్దు అని వ్యాపారం స్టార్ట్ చేశారు, అంతేనా?
మేము ఇబ్బంది పడొద్దు అని కాదండి. వాళ్ళకి మేము పిల్లలుగా వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి బాధ్యతగా.
వాళ్ళకి సపోర్ట్ అవ్వాలి అని.
వాళ్ళని బయటికి తీసుకొని రావాలి.
మేము జాబ్ చేసుకొని మేము నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు.
ఓకే.
అంత ప్రీవియస్గా ఉన్నంత లగ్జరియస్ లైఫ్ కాకపోయినా we can survive.
Okay.
కానీ ఎండ్ ఆఫ్ the day ఎవరికన్నా హెల్ప్ అవ్వాలి కదా, అంటే మా పేరెంట్స్కి హెల్ప్ అవ్వాలి కదా.
ఇప్పుడు ఆ గిల్ట్ తోటి మేము ఉండకూడదు. అరే మన వల్ల వాళ్ళు ఒక్కరు సఫర్ అయ్యారు కదా అని గిల్ట్ ఉండకూడదు.
వాళ్ళు మన వల్ల వేరే ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నాయి అంటే మనకు కూడా కొంచెం బాధ కదా.
సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, నేను మీకు ఒక విషయంలో కంగ్రాచ్యులేషన్స్ చెప్తాను. దేనికోసం అనంటే ఆహ్, ఈ రోజున్న పరిస్థితులలో పేరెంట్స్ ఎంత మంచిగా చూసుకున్నా కూడా సర్టెన్ ఎండ్ ఆఫ్ స్టేజ్ వచ్చినాక వాళ్ళని వదిలిపెట్టే వాళ్ళని చూసినా గానీ, అంటే పేరెంట్స్ కోసం కష్టపడి మార్కెట్‌లో నిలవాలి, బిజినెస్ చేసైనా సరే, నా జాబ్ చేస్తూ ఒకవైపు, ఒకవైపు బిజినెస్ చేసుకోవాలని మీరు ఆలోచన చేసి yummy fills స్టార్ట్ చేశారు కదా! దానికి ఫస్ట్ నేను కంగ్రాచ్యులేషన్ చెప్తున్నాను.
Thank you అండి.